ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 22వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఉత్సహించి సంతోషించుట. ఉత్సహించి సంతోషించుట. దేవుని వాక్యం చదువుకుందామని కీర్తన గ్రంథము 118వ కీర్తన 24 వచనం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించదము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభువుని ఆ సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో మనం ఉత్సహించి సంతోషించి ప్రభు చేసిన మేలు బట్టి, పుకారం బట్టి ప్రభువును స్తుతించి గణపరచవలసిన వారు వింటున్నాం. కనుక వ్యర్థంగా ఆయా స్థలాల్లో గడపకుండా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి గణపరచుదాం గాక. దేవుని బిడ్డారా, ప్రభును స్తుతించడానికి ఏ రోజు మంచిదని కొందరు చర్చించుకొనిచున్నారు. కొందరు ఏడో రోజు సబ్బాత్ దినము, అది మంచి రోజు అని తలంచున్నారు. కొందరు వారం యొక్క మొదటి దినము ఆ క్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధాన దినమే మంచి రోజు అనుచున్నారు. అయితే ప్రతి దినము మనం ప్రభును స్తుతించక సరిపడే దినముగా ఉన్నది. దేవుని స్తోత్రం. ఇది మన దేవుడు ఏర్పాటు చేసిన దినమని రాజు దావీదు గారు చెప్పుచున్నాడు. దినములన్నిటిలోనూ దేవుడు తానే సృష్టించారు. సాతాను ఎన్నడూ సృష్టించబడలే. ఈ దినము నా ప్రియ ప్రభు కొరకు ఏర్పాటు చేసిన దినము అను విశ్వాసం ఎవరి హృదయమందు ఉన్నదో వారందరూ దేవుని స్తుతించెదరు. పాత నిబంధన కాలమందు ఏడవ దినము ఆరాధించు దినముగా ఏర్పాటు చేయబడిన. అయితే క్రొత్త నిబంధన కాలమందు ప్రభు మన రాతి హృదయం తీసివేసి మాంసపు గుండెను మనకి ఇచ్చి ఉన్నాడు. ఆత్మ మన హృదయమందు కుమ్మరించబడింది కనుక నూతన హృదయమును బట్టి ఎల్లప్పుడూ ప్రభును స్తుతించడం వలన అనుదినము స్తుతించుటకును ఆనందించుటకును మనం పిలువబడి ఉన్నాం. ఇహమందు పరమందును మనం ప్రభును సదా స్తుతించడము గాక. మనం స్తుతించిన ఒక కారణం కలదు. ప్రభు మనతో కూడా ఉండుటే ఆ కారణం. అనుదినము మన చేతులను పట్టుకొని నడిపించున్నాడు. యుగ సమాప్తి వరకు ఆయన మనతో కూడా ఉన్నాడు. అంతేకాదు, మన జీవితం అందు జరుగు సమస్తమును ఆయన మేలు కలుగుటకే సమకూడి జరుగుతున్నా అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 8వ వచనం. యోసేపు చెరసాల్లో బంధింపబడను, అందులోనూ మేలు దాగి ఉంటుంది. మనం గొప్ప అధిపతిగా హెచ్చింపబడతాం. సింహపు గుహలో వేయబడినను అందులో మేలు కలదు. సింహముల నోళ్ళు బంధింపబడిన, అగ్ని జ్వాలలో వేయబడినను మేలు కలదు. క్రీస్తు ప్రభుత్వం మనతో కూడా దిగి సంచరించును. అంజూరపు చెట్టు పూయకుండాను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, గొర్రెల దొడ్లో లేకపోయినను మనము దేవుణ్ణి అనుదినము స్తుతించాలి, ఆయన బట్టి సంతోషించాలి. ఆయనే మన ప్రేమ ఓట. మనుషులందరి కొరకు మనం ప్రభును స్తుతించి ప్రార్థించుటకు రుణపడి ఉన్నాం. మొదటి తిమోతి 2వ అధ్యాయం మొదటి వచనం చదవండి. కారణం, ఆయన అందరినీ ప్రకాశింపజేయ ప్రభు. ఆయన ఎవరిని త్రోసివేయనివాడు. ఘోర శత్రువు సైతం మన ప్రాణమిత్రులుగా మార్చుకు శక్తి గలవాడు ఆయనే. కాబట్టి ఆయనను మనం స్తుతించాలి. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అంటాడు దావీదు భక్తుడు. కీర్తన గ్రంథం 34 కీర్తన మొదటి వచనం. దేవుని బిడ్డ, నువ్వు ప్రభువును స్తుతిస్తున్నావా? ప్రతి దినము ప్రభువును స్తుతించాలి. ఆయన స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు. ప్రభువుని ఎంత స్తుతించినా ఆయన రుణాన్ని మనం తీర్చలేము. అది ఎన్నటికీ తీరక అలా ఉండాల్సిందే. దేవుని బిడ్డ, వ్యర్థమైన స్థలాల్లో ఉండక, ఆయా పండగలకి, పబ్బాలకి, ఆయా శుభకార్యాలకి వెళ్ళక, ఆదివారం దేవుని సన్నిధిని గ్రహించి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ఆ ప్రభును కొనియాటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని పురుకొల్పునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. ఈ ఆదివారం బట్టి, ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినం బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధులందరూ నీ పాద పద్మముల దగ్గర చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే గొప్ప దినములు మా Holy Trinity సంఘ బిడ్డలను, సార్వత్రిక సంఘాన్ని, మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ప్రభా, ఈ ఆదివారం వారి మందిరాల్లో జరిగే స్తుతుల్లో, ఆరాధనలో, వాక్యపరిచయంలో పరిశుద్ధాత్మదేవ సమస్తలు మీరు నడిపించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి శిరస్సు మొదలు పాదముల వరకు నాయన నీ రక్త ప్రవాహాన్ని ప్రవహింపజేయండి నాయన. నా తండ్రి స్తుతి నాయన, స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖముల వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ దయచేయండి మా ప్రభా. మరి ఉద్యోగం లేని బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారు వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడే నీ దూతలు కావలించండి. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.